Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
BRS అంటే టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా మారిపోయిన తర్వాత అండ్ అధికారం కోల్పోయిన తర్వాత అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతోంది మనకు తెలుసు. కుటుంబ పార్టీ, కుటుంబ పార్టీ అని అందరూ నేతలు మాట్లాడతారు. అపోజిషన్ అయితే ఎస్పెషల్లీ మాట్లాడుతూనే వస్తూనే ఉంది. అయితే ఇప్పుడు పార్టీలో ఏం జరుగుతోంది, ఇది పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరుగుతున్న పరిణామాలు మనం గమనిస్తే వరుసగా ఒక 10-15 రోజుల నుంచి కూడా కేసీఆర్ పూర్తిగా పగ్గాలని కేటీఆర్ కి అప్పజెప్పాలనే ప్రయత్నంలో ఉన్నారు. క్లియర్ కట్ గా ఇండికేషన్ ఇస్తున్నారు. పార్టీలో కాదు, అట్లాగే ఆ పవర్ పొజిషన్ ఆశిస్తున్న వాళ్లకు కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎవరు మిగిలిపోయింది? హరీష్ రావు, ఆ తర్వాత కవిత. సో వీళ్ళిద్దరికి కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు కేసీఆర్. నా వారసుడు పార్టీకి సంబంధించిన సీఎం పోస్ట్ ఒకవేళ అధికారంలోకి వచ్చినా ఎవరు సీఎం గా ఉంటారంటే కేటీఆర్. ఇది క్లియర్ కట్ మెసేజ్ కేసీఆర్ ఇస్తున్నారు. కింద క్యాడర్కే కాదు, అట్లాగే ఆ కుర్చీని ఆశిస్తున్న వాళ్లకు కూడా ఈ మెసేజ్ ఇస్తున్నారు అనేది పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. అందులో భాగంగానే మొన్న 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది టిఆర్ఎస్, బీఆర్ఎస్ మారిపోయింది ఇప్పుడు అనుకోండి, కానీ మొన్న 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. చాలా గ్రాండ్ గా ఒక పెద్ద సభను కూడా పెట్టింది. అందులో కేవలం కేసీఆర్, కేటీఆర్ ఫ్లెక్సీలో వీళ్ళిద్దరి ఫోటోలు తప్పించి ఎక్కడ కూడా హరీష్ రావు, కవిత వీళ్ళిద్దరి ఫోటోలు ఎక్కడంటే ఎక్కడ కూడా మచ్చుక కూడా కనిపించలేదు. సో అక్కడి నుంచే ఆ 25 సంవత్సరాల సభ తర్వాత నుంచే కేసీఆర్ క్లియర్ కట్ గా ఒక మెసేజ్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. అదేంటి అంటే నా వారసుడు అండ్ ఇక్కడ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఎవరైనా సీఎం పొజిషన్ లో ఉంటారు అంటే అది కేటీఆర్ మాత్రమే. అక్కడి నుంచే ఒక క్లియర్ కట్ మెసేజ్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు అనేది ఈ చర్చకు దారి తీసినటువంటి పూర్తి సారాంశం అనుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ 25 సంవత్సరాల బీఆర్ఎస్ టిఆర్ఎస్ సభ అయిపోయిందో అప్పటి నుంచి కూడా ఇంకా హరీష్ రావుని పూర్తిగా పొమ్మనలేక పొగబెడుతున్నారు. హరీష్ రావును వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లయితే ఈటల రాజేందర్ని ఎట్లయితే ఎలగొట్టినరో పార్టీల నుంచి, అట్లాగే హరీష్ రావుని కూడా వెళ్ళగొట్టే ప్రయత్నం ఒకటి జరుగుతోంది అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది ఒకటి. తర్వాత కవితను కూడా దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు కేసీఆర్. ఎందుకంటే ఎప్పుడైతే ఈ 6 నెలల జైలు జీవితం గడిపి వచ్చిన తర్వాత కవితను కూడా పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమాన్ని నుంచి చాలా దూరంగా పెట్టడం స్టార్ట్ చేశారు. అండ్ ఆమె కూడా సీఎం కావాలి అనేది కూడా ఆమెకు కూడా కోరిక బలంగా ఉంది కాబట్టి ఇంకా అన్ని లైన్లు క్లియర్ చేస్తూ ఆమె పార్టీకి సంబంధించిన వాళ్ళే ఈమె మీద చాలా నెగటివ్ ఉన్నారు అనే ఇంప్రెషన్ క్రియేట్ చేస్తూ కవితను కూడా దూరం పెట్టడం స్టార్ట్ చేశారు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. మీరు గమనించండి, ఈ మధ్య కాలంలో కవిత ఎక్కడైనా సరే ఏదైనా సమావేశం పెట్టినా సరే ఎక్కడ కేసీఆర్ ఫోటో అనేది లేదు. తెలంగాణ జాగృతికి సంబంధించిన వాటి మీదనే పూర్తిగా కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లాగే బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకులు ఎవ్వరు కూడా ఆమె పక్కన కనిపించట్లేదు. అండ్ బీసీ వాయిస్ గట్టిగా వినిపిస్తోంది. మొన్న భౌగోళిక తెలంగాణ ఏర్పడింది కానీ సామాజిక తెలంగాణ ఏర్పడలేదు అనేది కూడా డైరెక్ట్ ఆమె కామెంట్స్. అంటే మా తండ్రి చేసింది అది పరిపాలనే కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా కామెంట్స్ కూడా తను చేశారు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో చెయ్యలేని అంశాలు ఏవైతే ఉన్నాయో ఆమె తన జాగృతి సభలో మాట్లాడడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. సో అక్కడే అందరూ ఏమనుకున్నారు అంటే డెఫినెట్లీ కవితను కూడా దూరం పెట్టేశాడు కేసీఆర్, అందులో భాగంగానే పవర్ సెంటర్ ఎప్పుడైనా ఒకటే ఉండాలి, 3-4 చోట్ల ఉండొద్దు, మూడు ముక్కలాటలాగా ఉండొద్దు అనేసి కేసీఆర్ ఫిక్స్ అయ్యాడు. కాబట్టి ఆ 25 సంవత్సరాలు ఏదైతే టిఆర్ఎస్ సభ పెట్టిందో అక్కడే ఆ పోస్టర్ ద్వారానే నేను, నా తర్వాత నా కొడుకు, that's it, అదే బీఆర్ఎస్ పార్టీ అనేది క్లియర్ కట్ ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అప్పటి నుంచే హరీష్ రావును కావచ్చు, కవితను కావచ్చు, ఎవరిని ఎట్లా ట్రీట్ చేయాలో అనేది ఫిక్స్ అయ్యాడనే ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఈ రోజు హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్ళారు. మరి ఎందుకు వెళ్ళారు, ఏంటి, వాళ్ళ ఇద్దరి మధ్య ఏం చర్చ నడుస్తోంది, వీళ్ళిద్దరు మీట్ కావడానికి రీజన్ ఏంటి, అసలు వీళ్ళిద్దరి మధ్యనే సరిగ్గా సఖ్యత ఉండదు అని ఒక టాక్, అండ్ కవితకు బావకు అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు కేటీఆర్ కి కూడా ఈ ముగ్గురికి పడట్లేదు అని ఇంకో టాక్. తర్వాత ఈ ఫ్యామిలీ అంతా కూడా త్వరలోనే అమెరికా వెళ్ళబోతోంది, ఈ కుటుంబ పార్టీకి సంబంధించి పూర్తిగా ఒక పంచాయతీ అమెరికాలో జరగబోతోంది అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. సో ఇవన్నీ కూడా కొట్టిపారేసే అంశాలు డెఫినెట్లీ కనిపించట్లేదు. ఎందుకంటే వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు మనం గమనిస్తే ఇవే సూచిస్తున్నాయి. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఆఫ్ the record లో మనం ఎవరిని టచ్ చేసి మాట్లాడినా సరే కవిత గారు ఇట్లా ఎందుకు చేస్తున్నారండి, ఇలా మీ పార్టీకి సంబంధించే చాలా డిఫరెంట్ గా మాట్లాడుతున్నారు, మీ పార్టీలో ఉన్నట్టా లేదా, కవిత గారు కొత్త పార్టీ పెడతారట కదా అని మనం అడిగినప్పుడు నో అనట్లేదు, లేదండి ఇప్పుడు మాట్లాడలేము, దయచేసి మమ్మల్ని అడక్కండి అని అట్లా మాట్లాడుతున్నారు. పోనీ హరీష్ రావుకి సంబంధించి మరి ఇలా జరుగుతోంది, వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, పార్టీ మారతారు అనే టాక్ వినిపిస్తోంది అని అంటే మొన్ననే కదా చెప్పిండు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు, నేను నిబద్ధత కలిగినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తనే, కేసీఆర్ గారే మా నాయకుడు, అండ్ కేసీఆర్ గారు ఒకవేళ కేటీఆర్ ని మా నాయకుడుగా ఎన్నుకుంటే పూర్తి మద్దతు ఇస్తాను, నాకు అట్లాంటిది ఏమీ ఉండదు, సోషల్ మీడియాలో ఇదంతా కూడా దుష్ప్రచారం చేస్తున్నారు అని కూడా అక్కడ పూర్తి స్థాయిలో కరాఖండిగా కొట్టివేసినటువంటి పరిస్థితి, అట్లాగే క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే సొంతంగా పాపం వీళ్ళే వచ్చి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, దుస్థితి వచ్చింది. ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి లేదు. అంటే పవర్ పోయిన తర్వాత ఇప్పుడు క్యాడర్ కూడా పూర్తి స్థాయిలో గందరగోళం పరిస్థితిలో ఉన్నారు. ఇవన్నీ మరి ఇంకోవైపు ఇంకో చర్చ నడుస్తోంది, అసలు ఇవన్నీ కూడా ఫీలర్సా, లేకపోతే నిజంగా వీళ్ళ ముగ్గురు మధ్యద సఖ్యత లేదా, కావాలనే కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసి ఇవన్నీ చేస్తోందా, బీఆర్ఎస్ పార్టీలో ఏమైనా జరుగుతోంది అనేది క్రియేట్ చేస్తోందా, ఈ చర్చ కూడా నడుస్తోంది. మరి వీటన్నిటికీ జవాబుగా వీళ్ళిద్దరు సమావేశమా, అంటే హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్ళినటువంటి సందర్భం ఉంది కాబట్టి 2 గంటలు 3 గంటల నుంచి చర్చలు నడుస్తున్నాయి కాబట్టి అంత సీరియస్ చర్చలు ఏమై ఉండొచ్చు? ఇప్పుడు రాజకీయాల్లో ఒక చర్చనీయాంశంగా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సరే, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు ఏంటి అనేది మనకైతే డెఫినెట్లీ తెలిసే అవకాశం లేదు. ఏదో ఇలా జరిగిందేమో అలా జరిగిందేమో అనుకోవడం తప్పించి నిజంగా మనకు ఈ రోజు ఏం చర్చించుకున్నారు, వాళ్ళిద్దరు ఏం చర్చించుకున్నారు అనేది మాత్రం మనకైతే బయటకైతే చెప్పే అవకాశం అయితే ఉండదు. వాళ్ళే చర్చించుకున్నా మనకైతే వచ్చి చెప్పరు డెఫినెట్లీ. బట్ బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరుగుతోంది అని మాత్రం స్పష్టంగా మారిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి చూడాలి, ఇవన్నీ పరిణామాలను కూడా కేసీఆర్ చాలా క్లియర్ గా అండ్ చాలా కీన్ గా అబ్జర్వ్ చేస్తున్నారు. సో దీని అవుట్కమ్ ఏంటి, ఇవన్నీ ఫీలర్స్ అన్ని బయటకు వస్తున్నాయి కాబట్టి, సీక్రెట్స్ అన్ని ఒకటొకటి బయటకు వస్తున్నాయి కాబట్టి క్యాడర్ ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది ఏమైనా చూస్తున్నారా? కవిత కొత్త పార్టీ పెడతది అనేది పెద్ద చర్చ నడుస్తోంది కాబట్టి అదేమైనా జరుగుతోందా? ఇవన్నిటికీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. మరి చూడాలి, ఇప్పుడు హరీష్ రావు ఇంటికి కేటీఆర్ అయితే వెళ్లారు. మరి అక్కడ ఏం జరిగింది, ఏం చర్చించుకుంటున్నారు, కవిత గురించి చర్చించుకున్నారా, పార్టీ గురించి చర్చించుకున్నారా, పార్టీ మారుతున్నారు హరీష్ రావు అని పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది కాబట్టి దాని గురించి చర్చించారా, మరి ఏంటి అనేది చూడాల్సిందే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.
అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.